2 o'clock. అందరికీ నమస్కారం అన్న. నా పేరు అమిలినేని యశ్వంత్, SRC infra developer సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని. అయితే ఈరోజు నాతో పాటు మా ఆడిటర్ గారు బాలాజీ గారు, అలాగే మా ఏజిఎం సతీష్ గారు ఉన్నారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం వచ్చేసి, గత కొన్ని రోజులుగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కేంద్రంగా ఒక ఫోర్జ్డ్ స్టాంప్ పేపర్స్ ఇష్యూ అనేది నడుస్తూ ఉంది. అందులో భాగంగా మేము ప్రథమ బాధితులము. ఆ విషయాలన్నీ ఒకసారి ప్రెస్ ద్వారా మా కస్టమర్స్కి కావచ్చు, మా లెండర్స్కి కావచ్చు, మా వెండర్స్కి కావచ్చు, ఇంకా వేరే ఎవరికైనా కూడా ఏదైనా క్లారిటీ ఇవ్వాల్సింది కనుక మేము ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మొత్తంగా ఈ ఇష్యూని క్లారిఫై చేద్దామనే ఉద్దేశంతో మేము ప్రెస్ ముందరకు రావడం జరిగింది. నేను ఇప్పుడు మా ఆడిటర్ గారు బాలాజీ గారు క్లుప్తంగా మీకు విషయం ఏంటి, ఎక్కడి నుంచి మొదలైంది, ఏ దారి తీస్తూ ఉంది అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తర్వాత మీ ప్రశ్నలు ఏవైనా ఉన్నా కూడా మేము మీకు సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు బాలాజీ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మిగతా కూడా వెరిఫై చేసామండి. ఎక్కడా కూడా మా దృష్టికి కానీ మేము వెరిఫై చేసిన ఎక్కడా లేవు. ఓన్లీ కళ్యాణదుర్గంలోనే జరిగింది. ఓన్లీ ఈ ఒక్క స్టాంప్ వెండర్ దగ్గరే జరిగింది.
కళ్యాణదుర్గంలో ఈ స్టాంప్ కొనుగోలు చేస్తామని చెప్పారు కదా, ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది? ఎందుకంటే మీరు
ట్రాన్సాక్షన్ అది మేము చెప్పాను బ్యాంక్లో
బ్యాంకింగ్ ఛానల్స్ ద్వారానే జరిగిందండి.
ఎక్కడున్నాయి ఎవిడెన్స్?
అది ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉందండి.
కానీ నేను చూపిస్తాను
మేము ఏ ప్రూఫ్స్ మన సైడ్ అన్నీ కూడా మనము డిపార్ట్మెంట్ వాళ్ళకి సబ్మిట్ చేస్తూ ఉన్నాం. అండ్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉండడం వల్ల డైరెక్ట్గా వాళ్ళకి మాత్రం ఇవ్వమని చెప్పారు. What ever we have మన స్టేట్మెంట్స్ అన్నీ కూడా we are submitting to the department.
Investigation.
75 లక్షలకు సంబంధించి మీరు చెల్లింపులు చేస్తామని చెప్పారు, అవన్నీ ఏ రూపంలో చేశారు?
ఏదండి, ఎంత?
75 లక్షల వరకు మీరు అన్ని ఈ స్టాంప్ జరిగిందని చెప్పారు కదా.
75 కాదు, 23 లక్షలు. అంటే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ వెండార్కి మనం 23 లక్షలు ఇచ్చాం. అందులో 18 లక్షల రూపాయలు మాత్రమే
టోటల్ కాస్ట్ 77 లక్షలు. దాన్ని అది క్లారిటీగా ఇవ్వండి.
అసలు 75 లక్షలు అనే నెంబర్ని మేము ఎక్కడ mention చేయలేదండి.
చెప్పండి. 75 లక్షల 75 లక్షలు total value of the document.
మేము ఇంతకు ముందు ఇచ్చిన స్టేట్మెంట్లో సెవరల్ ల్యాక్స్ అని మెన్షన్ చేశారు.
సెవెరల్ ఇచ్చాను, 70 కాదు, అది 70 చదివారు.
సెవరల్ ల్యాక్స్ అని ఇచ్చేపాటికి అది ఇట్లా అర్థమైనట్టుంది.
Total lakhs of rupees అని, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అని పెట్టాం కానీ ఎక్కడా కూడా మీకు 70 లక్షలని మెన్షన్ చేయలేదు.
ఇప్పుడు ఈయనే ఆ కంప్లైంట్ ఇచ్చారు, అందులో సెవరల్ అని రాశారమ్మా. మాకే తెలియదు అప్పటికి.
సెవరల్ ల్యాక్
ఇప్పుడు మేము ఇప్పుడు తెలుసుకొని చెప్తున్నాం కానీ ఆయన చేశారు.
అవి 3 సంవత్సరాల డాక్యుమెంట్స్ కాబట్టి వెరిఫై చేసుకుంటానికి చాలా టైం పడుతుంది. Plus number of stamp vendors ఉన్నారు. Not only ఒక బాబు దగ్గరే కొనలేదు, చాలా మంది దగ్గర మేము ఆ పర్టికులర్ ప్లేసుల్లో కొనాల్సి వచ్చింది. అంటే అనంతపురంలో కొన్నాము, గుంతకల్లో కొన్నాము, ఇట్లా సింగనమల్లో కొన్నాము, బెంగళూరులో కొన్నాము, ఇంకా రకరకాల కంపెనీ అవసరాలను బట్టి ఆ పర్టికులర్ ప్లేసుల్లో తీసుకోవాల్సి వచ్చింది.
మహారాష్ట్ర.
అది total value. Maybe total value కూడా ఇంకా మా కౌంటింగ్కి రాదు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ వెండర్స్ ఉన్నారు కాబట్టి. ఆ పర్టికులర్ వెండర్కి జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నీ బ్యాంకు ద్వారానే జరిగినాయి, అన్నీ అఫీషియల్గానే జరిగినాయి ఆయన దగ్గర నుంచి కొనడానికి. అది అన్నీ మేము డిపార్ట్మెంట్ వారికి సబ్మిట్ చేయడం జరిగింది.
Sir, total value of under levied 18 lakhs.
మీకు మా వైపు నుంచి మేము ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషను, మా పొజిషను రెండు మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. మనం యాజ్ అ మీడియా మేము కూడా మిమ్మల్ని వేడుకుంటుంది ఒకటే, కన్స్ట్రక్టివ్గా మనము దీని మీద ఉంటూ ఒక సంస్థ, ఒక బాధిత సంస్థని మీ సపోర్ట్ కోరుతా ఉన్నాము. అట్లానే కొంతమంది మీడియా కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, ఇప్పటికైనా పరిస్థితిని అర్థం చేసుకొని దీన్ని మీరు మా పరిస్థితిని మీరు కూడా అర్థం చేసుకొని మాకు సపోర్ట్గా నిలుస్తారని ఆశిస్తున్నాము. ఒకవేళ ఏదైనా కానీ అన్వాంటెడ్గా కంపెనీ రెప్యుటేషన్ దారి తీసే, రెప్యుటేషన్ని చెడు చేసే విధంగా మీరు స్టెప్స్ తీసుకున్నట్లయితే తప్పకుండా వదిలే ప్రసక్తి అయితే లేదు. ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాము, ఎంతవరకైనా వెళ్తాం. అది కొంచెం దృష్టిలో పెట్టుకొని వాస్తవికాలకు చేరువగా మీరు మాట్లాడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ, thanks అండి.
ఈ కాన్స్పిరసీలో బాబు ఒకడే ఉన్నాడా, ఇంకా ఎవరున్నా, ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నారా?
మాకు ఇంతవరకు బాబు గురించి తెలుసండి, అంతే. వ్యవహారాలు నేను ఇక్కడ మాట్లాడట్లేదు. నేను ఒక సంస్థ ప్రతినిధిగా నా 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 వెనకాల దాదాపు ఒక 20,000 మంది ఎంప్లాయీస్ నన్ను ఒక ప్రతినిధిగా ముందుకెళ్ళి మాట్లాడమని పంపించారు. నా సంస్థ తరఫున మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను.
మీ సంస్థ పైన సిబిఐ, ఈడీకి
నేనే అడుగుతున్నాను కదా, ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయండి అనేది నేను అడుగుతున్నాను. నేను ప్రభుత్వం వారు నేనే అడుగుతున్నాను, మాకు సిట్ వేయండి అనేసి.
అసలు ఆ వివరణ కోసమే మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఎందుకంటే వీళ్ళంతా స్టాంప్
ఇది ఇప్పుడు మేము ఇంత ఇంటర్నల్ చెక్స్ పెట్టుకొని ఇంత వెరిఫికేషన్ సిస్టమ్ పెట్టుకున్నాం కనుక మేము కనుక్కోగలిగాం ఇది ఇంత కుంభకోణాన్ని. లేదు అంటే సామాన్య ప్రజలైతే ఈ రోజుకి కూడా వాళ్ళకి ఎవరికి ఏం తెలిసేది కాదు. మేము కూడా ర్యాండమ్ శాంప్లింగ్ టెస్టింగ్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి ర్యాండమ్ శాంప్లింగ్స్ అన్నీ తీసుకొని టెస్ట్ చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా మాకు ఇది తెలిసింది తక్షణమే మేము వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి యాక్షన్ ఇనిషియేట్ అయింది. అంతేగాని ఇప్పుడు దాని తర్వాత ప్రభుత్వం వాళ్ళు లేదంటే గవర్నమెంట్ సిస్టమ్స్ వాళ్ళ కోర్స్ ఆఫ్ యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు. మా తరఫు నుంచి మేము రిక్వెస్ట్ చేయగలుగుతాం, ఇది ఇదంతా పెద్ద స్కామ్ లాగా రాకెట్ లాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఒక సిట్ వేయండి అనేసి.
ఇప్పుడు అధికారులు కానీ బ్యాంకర్లు కానీ కనుక్కోలేదా? ఎందుకు ఇంత ఇంత జరుగుతుంది? వాళ్ళ బ్యాంకర్లు అధికారులు ఏం చేస్తున్నారు?
ట్యాంపరింగ్ చేస్తానికి ఎందుకు
దానికి అనుగుణంగానే కొలెటరాల్ అప్పుడు స్టాంప్ డ్యూటీ మామూలుగా కట్టే అవసరం ఉండదు.
రిజిస్ట్రేషన్ ఆధార్.
22.5 lakhs
బాబు బాధితులు ఎంతమంది ఉండొచ్చు?
ఆ పర్టికులర్ వెండర్
అమౌంట్ ఎంత ఉండొచ్చు? దాన్ని ఆల్రెడీ బాబు
ఏదండి
అది
బాధితులు ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు?
సార్ ఇప్పుడు మనకి మన రాకెట్ ఇది బర్స్ట్ అవుట్ అయిన తర్వాత ఇమీడియట్గా కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది.
అది బాగా
జరిపి దీన్ని మేము కూడా ఇష్యూని పబ్లిక్ చేసాం. అంటే మాకు ఈ ప్రాబ్లం జరిగింది కళ్యాణ్ దుర్గంలో చాలామంది తీసుకుంటూ ఉంటారు ఆయన దగ్గర ఈ ఆధార్ సర్వీసులని స్టాంప్ సర్వీసులని చాలా సర్వీసులు ఉండడం వల్ల చాలామంది తీసుకునే ఉండొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిన్న ఇంకొక ఆయన వచ్చాడు, నేను కూడా మోసపోయాను అనేసి 7,500 రూపాయల స్టాంప్ పేపర్కి ఆయన 100 150 ఏదో చెప్పాడు. అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు, ఇంకా రావచ్చు.
ఇప్పుడు యాక్చువల్లీ మనం టచ్ చేస్తే టిప్ ఆఫ్ the iceberg అని ఓ తీగ మాత్రమే తాగామండి, డొంకే కదలబోతుంది ఇప్పుడు దాకా మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం.
ఈ రాకెట్ వరకు ఉండేది ఎమ్మెల్యే కంపెనీ ఉందంటే రంగా ఆరోపిస్తున్నారు.
అన్న మేము
దాని గురించి
ఇప్పుడు మేము ఇది SRC infra developers సంస్థ తరఫున మాత్రమే మాట్లాడుతూ ఉన్నాం. ఆరోపణలు అనేవి హాఫ్ నాలెడ్జ్తో కూడా చేస్తున్నారు. ఇప్పుడు వరకు మాట్లాడిన వాళ్ళకి స్టాంప్ డ్యూటీ యాక్ట్ అంటే ఏంటో తెలుసో లేదో మాకు తెలియదు. వాళ్ళు మాట్లాడిన మాటలు వింటా ఉన్నాం, చాలా బాధాకరంగా ఉన్నాయి. బట్ స్టాంప్ డ్యూటీ యాక్ట్ అంటే ఏంటో తెలియకోకుండా, మ్యాక్సిమం లిమిట్ ఎంత కట్టాలో, మ్యాక్సిమం క్యాప్ ఎంత ఉంటుందో అవి ఏవి తెలియకోకుండా నోరుంది కదా అని మాట్లాడుకుంటూ పోవచ్చు. అది అవాస్తవికంగా వాళ్ళు మాట్లాడే మాటలు అన్నిటికీ కూడా డెఫినెట్గా మేమైతే యాక్షన్ తీసుకుంటాం. అది మీరు అన్నట్టు రంగయ్యే కావచ్చు, ఒక మీడియా సంస్థనే కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టపరంగా యాజ్ అ కంపెనీ రెప్యుటేషన్ కాపాడుకోవడానికి, మా కంపెనీ నిబద్ధతను, మా కంపెనీ గౌరవాన్ని కాపాడుకోవడానికి మేము ముందుకెళ్తాం డెఫినెట్గా.
చట్టపరంగా
నేను అంతకు మించి నేను రాజకీయంగా ఇక్కడ నేను మాట్లాడదలుచుకోలేదు. ఏ పార్టీ వ్యక్తి అయినా కానీ, ఏ పార్టీ వ్యక్తి అయినా వదిలేది లేదు, దీని వెనక ఉండేది. ఏ పార్టీ వ్యక్తి తప్పుగా మాట్లాడినా వదిలేది లేదు.
ప్రధానంగా ఆయన మీతోటే ఆయన కలిసి ఉన్నారు. ఆయన రాజకీయ భవిష్యత్తు అంతా కూడా మీ ఇద్దరు కంబైన్లోనే జరిగింది అని ఆరోపణ ఎక్కువ వస్తుంది.
అంటే మీ సేవ బాబు మీకు ఎన్ని రోజుల నుంచి పరిచయము? మీరు ఎప్పటి నుంచి ట్రాన్సాక్షన్ చేస్తున్నారు?
ఎవరు మీసే బాబా?
మేము ఆయనతో స్టాంప్ పేపర్లు అనేవి 2022వ సంవత్సరంలో కొండ మొదలుపెట్టింది
మీ సేవ బాబు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఇది బిజినెస్ ఓరియంటెడ్ గానే జరుగుతుంది.
ఒక్క నిమిషం,
అన్న.
2022 నుంచి కొనడం జరుగుతుంది.
ఒక్క నిమిషం.
ఈ స్టాంప్ వచ్చిందా?
2022లోనే, 2018లో ఈ స్టాంప్ విధానం వచ్చినట్టుందన్న.
23 జనవరిలో ఫస్ట్ పర్చేజ్ చేసాం.
కాదు, 23 నుంచి అండి.
ఒక్క నిమిషం, 23 జనవరిలో ఫస్ట్ పర్చేజ్ చేసినామండి.
23? ఓకే, మేబీ కరెక్షన్ అండి.
జనవరి 23,
నేను చెప్పిన 463 స్టాంప్ పేపర్లు 23 నుంచి 25 అండి.
జనవరి 23లో
ఆయన ఒక విషయం అడిగారు, మీ సేవ
మన దగ్గర ప్రతిరోజు మనం ఖర్చు పెట్టే 500 రూపాయలని ఇప్పుడు ప్రతిరోజు వెరిఫై చేసుకుంటున్నామా? మన దగ్గరకు వచ్చే నోటు కావచ్చు, పోయే నోటు కావచ్చు, ప్రాక్టికల్గా 500 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, మనకు అది కుదరదు. ఎందుకంటే డైలీ దాని ట్రాన్సాక్షన్ వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది, మన చేతిలోకి రావడం ఎక్కువ ఉంటుంది, మన చేతిలో నుంచి పోవడం కూడా అంతే ఉండిండొచ్చు. మాకు కూడా స్టాంప్ పేపర్లు అనేవి నిత్యం ప్రతిరోజు, అంటే ఒక చిన్న హైయర్ అగ్రిమెంట్ నుంచి మొదలుకొని పెద్ద MOTD వరకు కూడా ప్రతిరోజు we have to day in day out deal with stamp papers. ఆ ప్రక్రియలో భాగంగా మేము తీసుకుంటా ఉండేది గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఈ స్టాంప్ వెండర్ నుంచి. ఇంత ఉన్నప్పుడు, ఇంత ఈ సిస్టంలో ఉన్నప్పుడు మాకు కూడా ఎప్పుడు కూడా అనుమానం అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుమానం ఉంటే చెక్ చేయాలనో వెరిఫై చేయాలనో ఉంటుంది. ఈసారి కూడా మాకు అనుమానం కాదు, ర్యాండమ్ శాంప్లింగ్ బేసిస్ మీద MOTDకి వెళ్తా ఉన్నాం, ఎన్హాన్స్మెంట్స్కి వెళ్తా ఉన్నాం అనేసి ర్యాండమ్ శాంప్లింగ్ కింద ఒకసారి వెరిఫై చేసుకుంటున్నప్పుడు అది బయటపడింది. మేము కంప్లైంట్ ఇచ్చినాం.
ఎంప్లాయీ
ఇంకా మీ మిగతా సంస్థలు కూడా కొన్ని డైవర్ట్ అయినా
అంటే మీ ఎస్ఆర్ అయినా మిగతా కంపెనీలు కూడా ఎవరు చేయరు?
అంటే బేసిక్ ఎక్కువ ఎస్ఆర్ఏ ఉందండి. ఇంకో 2 సంస్థల్లో 4.5 లక్షలు, మొత్తం 28.5 లక్షలు.
మా అసోసియేట్ కంపెనీస్ ఇంకొక 2 సంస్థల్లో ఒక 4.5 లక్షల దాకా ఇదే ఫ్రాడ్ జరిగిందండి. వాటి మీద కూడా మేము కంప్లైంట్ తీసుకుంటున్నారు.
బాబుతో ఉన్న సాన్నిధ్యంతో ఇతర నిర్మాణ సంస్థలు రికమెండ్ చేసినారు.
అంటే వేరే కంపెనీలు మీరు ఏమైనా రెఫర్ చేశారా?
ఎవరికి మేమైతే మా పని మేము చూసుకుంటా ఉన్నాం, ఎవరికి రెఫర్ చేసింది ఏం లేదు. మా వరకు మాకు తెలిసింది, మేము మా వరకు మేము ముందుకు వెళ్ళిపోయినాం అంతే.
ఎక్కడ రక్తం ఉంటుందో అక్కడ పీల్చడానికి కొంతమంది వస్తారు, మనం కాదనలేము. దోమ మీద వాళ్తే అది మీతో స్నేహం చేసినట్టు కాదు. ఎవరైనా సరే మనతో వస్తే వాళ్ళతో మాకు సంబంధం ఏమీ లేదు, వాళ్ళు నమ్మకం చూపించి మాకు ద్రోహం చేసినట్లు లెక్క. కాబట్టి
అన్న మీ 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 మాటకి ఒకటే సమాధానం, మీ నమ్మక ద్రోహం చేశాడు ఆయన.
దోమ తెలిసేదే చెప్తున్నాం.
మేమే మా ఆరోపణ కాదు సార్.
లేదా ఆరోపణ కాదు.
కూడా నమస్కారం. నా పేరు డి బాలాజీ. నేను వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ని. నాకు 42 సంవత్సరాల అనుభవం ఉంది. అనేక భారీ పరిశ్రమలు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకి నేను నా వృత్తిపరమైన సేవలు అందించాను. అందులో భాగంగా SRC infra developers కూడా వారి యొక్క వ్యవహారాల్లో నా సేవలు అందించడం జరిగింది. అయితే SRC సంస్థ గురించి, నా గురించి రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ కూడా తెలుసు, SRC అంటే సురేంద్రబాబు గారు రాజకీయాల్లో రాకముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. నాకు తెలిసి కరోనా సమయంలో మీడియా మిత్రులకు కూడా అనేక సేవలు అందించడం జరిగింది. అలాగే పోలీస్ వారికి, ఇతర సెక్షన్స్కి అందించడం జరిగింది. ఒక ప్రైవేట్ సంస్థ అయినప్పటికీ కూడా అనేక కార్యక్రమాలు చేయడం నన్ను ఆకర్షించింది. కాబట్టి వారి ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయగలిగే అవకాశం ఉంటుందని చెప్పి నేను కూడా సేవారంగంలో చాలా కార్యక్రమాలు చేశాను. కాబట్టి SRCతో ఒక అనుబంధం ఏర్పడి వారిని నేను సేవలు అందిస్తున్నాను. అది కూడా ఒక సందర్భంగా మీ ముందు చెప్పి ఈ విషయాన్ని మీకు విస్తృతపరుస్తాను. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, కొన్ని మీడియా సంస్థల్లో రకరకాలైనటువంటి వార్తలు ఈ స్టాంప్ సంబంధించినటువంటి ఇష్యూతో బయటపడుతూ ఉన్నాయి. వాటిలో SRC infra developers private limited మీద కొన్ని ఆరోపణలు, చాలా మటుకు అబద్ధాలు చెప్పడం జరుగుతోంది. వాటి వాస్తవాలేంటి, చట్టబద్ధమైన విషయాలేంటి అనేది రికార్డ్ స్ట్రైట్ చేయడం కోసం, అందరి ముందు కూడా నిజాలు చెప్పడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిజానికి ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే ఎవరైనా ఈ ఫలానా వాళ్ళు తప్పు చేశారని అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే SRCఏ తప్పు జరిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మా వెరిఫికేషన్లో బయటపడింది, మాకు సంబంధించినటువంటి ఇబ్బంది కాబట్టి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళగలిసాం. అంటే మేమే ఇక్కడ విజిల్ బ్లోయర్, ఎవరో తీసుకొచ్చి మా మీద ఆరోపణ చేయలేదు. మేము పలానా స్టాంప్ వెండర్ నుంచి మేము తీసుకుంటున్నటువంటి స్టాంప్ పేపర్స్ నకిలీ అని మేము భావించి అది మాకు చాలా ఇబ్బందికరమైన విషయం. ఆ విషయాన్ని మేము పోలీసుల దృష్టికి తీసుకొచ్చి మా బ్యాంకర్సు, మా లెండర్సు, మా ఆఫీషియల్స్ ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము చర్యలు తీసుకున్నాం. కానీ ఏంటంటే ఈ రాజకీయ సంస్థలు అనుకోండి, రకరకాలుగా దాన్ని అర్థం చేసుకోకుండా విషయాన్ని ఏదో 900 కోట్ల స్కామ్ జరిగిపోయింది, 4.5 కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ ఎగ్గొట్టడం జరిగిందని అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేయడం వల్ల మేము మీ మిత్రులందరి ముందుకి రావాల్సి వచ్చింది. మొదటగా ఏంటంటే మేము చెప్పదలుచుకున్న విషయం, మేము విక్టిమ్స్, అంటే మేమే బాధితులం, మేము బాధ్యులం కాదు. ఆ విషయం ఎప్పుడెప్పుడే మీకు అందరికీ తెలుస్తూ ఉంది. ఎవరైతే బోయా ఎర్రప్ప, ఆయన భార్య కట్టా భార్గవి, వీరిద్దరూ కూడా మీ సేవా కేంద్రాన్ని నడుపుతున్నారు. ఈ స్టాంప్ పేపర్స్ని ఫోర్జ్ చేసి మేము 1,00,000 రూపాయలు ఇస్తే 100 రూపాయల స్టాంప్ పేపర్ మాత్రమే స్టాక్ హోల్డింగ్ నుంచి ప్రింట్ చేసి దాన్ని 1,00,000 రూపాయలుగా దిద్దేసి మాకు ఇవ్వడం జరిగింది. మేము దాన్ని నిజమే అనుకుని వాడడం జరిగింది.
కొన్ని మీడియా సంస్థలు ఏం చెప్తున్నాయంటే 1,00,000 రూపాయలు ఎగ్గొట్టడం కోసమే మేము వారితో కుమ్మక్కాయమని చెప్తున్నారు. నిజంగా 1,00,000 రూపాయలు మేము ఎగ్గొడితే 1,00,000 రూపాయలు వాడికి ఆ రోజున మేము ఎందుకు పే చేస్తాం, అది కూడా బ్యాంకు ద్వారా. కాబట్టి మేము బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్ని మేము వెరిఫై చేస్తే ఎవరైతే మీ సేవకి ఇచ్చారో, ఇందులో బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. మేము స్టాంప్ కొన్న రోజుని, అంటే ఇప్పుడు కాదు, సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం ఉన్న స్టాంప్ పేపర్స్ మా దగ్గర బ్యాంకులో వాళ్ళకి రెమిట్ చేసినటువంటి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మేమే ఆ ఫ్రాడ్ చేయాలనుకుంటే వాళ్ళకి ఎందుకు మేము పేమెంట్స్ చేస్తాం, పేమెంట్ చేయం. కాబట్టి ఇది ఏంటంటే ఒక రకమైన యాదృశ్చికంగా మాకు ఈ విషయం తెలిసింది. ఆ స్టాంప్ పేపర్స్ చూసినట్లయితే ఎవరికి అనుమానం రాదు అది ఫేక్ స్టాంప్ పేపర్ అని. అంత జాగ్రత్తగా వాళ్ళు చేశారు. అనుకోకుండా ఏంటంటే ఆడిట్ సందర్భంగా అది మాట్లాడుకుంటూ అక్కడ స్టాంప్ పేపర్ ఉంటే ఒక ఆయన ఫోన్ తీసి QR code కొట్టి ఇలా చూస్తే 100 రూపాయలు కనబడింది 1,00,000 రూపాయల మీద. అది చూస్తే కొంచెం అనుమానం వచ్చిందనమాట, తప్పు చేసామేమో తప్పు చేసామని చూసి మళ్ళీ అదే నెంబర్ కొట్టి స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్కి వెళ్తే అది 100 రూపాయలనే ఉంది. దాని మీదేమో మా హైపోతికేషన్ డాక్యుమెంట్ ఉంది. అప్పుడు మాకు అనుమానం వస్తే, అయితే ఇది ఒక్క రోజులో మాకు తెలియలేదు, ఎందుకంటే అతనితో గత 3 సంవత్సరాల నుంచి ట్రాన్సాక్షన్స్ చేయడం జరుగుతోంది. అంటే SRC సంస్థ ఒక్క కళ్యాణదుర్గంలోనూ అనంతపురంలో కాకుండా అనేక ప్రాంతాల్లో మాకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్లో సింగనమల, హిందూపూర్, అనంతపూర్, ఇంకా అనేక చోట్ల కూడా మేము స్టాంప్ పేపర్స్ కొనడం జరుగుతోంది. ఒక కళ్యాణదుర్గంలో మాత్రమే కాదు, గుంతకల్, అనేక ప్రాంతాలు ఉన్న పేర్లు కూడా నాకు కొన్ని తెలియదు, అలాంటి ప్రాంతాల్లో కూడా జరుగుతుంది. ఈ పర్టికులర్ స్టాంప్ వెండర్ దగ్గర మా ఇప్పటిదాకా మేము చేసినటువంటి పరిశీలనలో 463 స్టాంప్ పేపర్లు కొన్నాం ఆయన దగ్గర గత 2 సంవత్సరాల నుంచి. ఈ 463 స్టాంప్ పేపర్స్ వాటి విలువ సుమారు 23 లక్షల రూపాయలు. అందులో చాలా మటుకు ఆయన జెన్యూన్గా ఇచ్చారు. 100 రూపాయలు, 5,000, 7,500 స్టాంపులు అన్నీ జెన్యూన్గా ఉన్నాయి. 1,00,000 రూపాయల స్టాంపులు మాత్రం 100 రూపాయల స్టాంప్ పేపర్లు ఇచ్చారు. అలాగే సుమారు ఈ కంపెనీకి సంబంధించి 18 లక్షల రూపాయల మేరకు ఆయన ఈ డబ్బుని అంటే తప్పుగా తీసుకున్నారు. అలాగే కంపెనీ గ్రూప్ సంస్థల్లో కూడా ఒక 4.5 లక్షల రూపాయలు అలా తీసుకోవడం జరిగింది. మొత్తం 463 స్టాంపుల్లో కూడా ఈ 22 లక్షల రూపాయలు తప్పితే ఇంకా ఏది కూడా ప్రభుత్వానికి కూడా నష్టం రాలేదు. అయితే 22 లక్షల రూపాయలు మాకే చాలా పెద్ద నష్టం. ఎందుకంటే బ్యాంకులకు మేము ఇచ్చిన డాక్యుమెంటు లో స్టాంప్ పేపరు డెఫిషిట్ వచ్చినట్టుగా అవుతుందన్నమాట. సో ఇంకొక ఆరోపణ ఏం చేశారంటే వాళ్ళు, మీరు నకిలీ కాగితాలు సృష్టించి బ్యాంకులు మోసం చేసేశారు, 900 కోట్ల రూపాయలు తీసేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. ఈ 900 కోట్లు 900 కోట్లు అంటే ఏదో పెద్ద తెహల్కి అది స్కామ్ అనుకుంటున్నారు. కానీ 900 కోట్లు అంటే ఏంటంటే అవి మా హైపోతికేషన్ లిమిట్స్.
హైపోతికేషన్ అన్న మాట ఈ సందర్భంలో మీకు కొంత బోధపరచవలసి ఉంటుంది. హైపోతికేషన్ ఏంటంటే, మామూలుగా చాలామంది మీకు తెలుస్తుంది, ఏదైనా షాప్లో కానీ ఏదైనా ఫ్యాక్టరీలో కానీ వారు ఉన్న సరుకుల్ని అమ్మడం కొనడం జరుగుతుంది. దాని మీద వర్కింగ్ క్యాపిటల్ లిమిట్స్ తీసుకుంటారు. అంటే సరుకుల మీద ఇచ్చే లిమిట్స్ని మూవబుల్ ప్రాపర్టీస్ అంటారు. ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ మీద చేస్తే రిజిస్ట్రేషన్ అవసరం, మూవబుల్ ప్రాపర్టీస్ మీద చేస్తే రిజిస్ట్రేషన్ అవసరం లేదు. అది మార్ట్గేజ్ అవుతుంది, ఇది హైపోతికేషన్ అవుతుంది. మార్ట్గేజ్కి హైపోతికేషన్కి తేడా ఉంది. Article 7 of the stamp duty act ప్రకారం ఏదైతే డీడ్ ఆఫ్ హైపోతికేషన్ ఉందో అది 0.5% అనమాట ఆ వాల్యూని, మ్యాక్సిమం 2 lakh రూపీసే, అంతే తప్ప 4.5 కోట్లు కాదు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా నేను స్టాంప్ యాక్ట్, ఇది నేను పబ్లిష్ చేసే స్టాంప్ పేపర్ కాదు, ఇందులో ఆర్టికల్ 7 తీసినట్లయితే ఇందులో క్లియర్గా మనకి మ్యాక్సిమం 2 lakhs అనే ఉంటుంది. ఆ 2 lakhs కూడా మనం కట్టడం జరిగింది. నిజానికి మనం తీసుకున్నటువంటి హైపోతికేషన్ లిమిట్స్ ఏంటంటే, SRC infra developers అనేది ఒక కాంట్రాక్ట్ సంస్థ. అంటే వీరు బేసిక్గా రోడ్లు వేయడం, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేయడం, లేదా కన్స్ట్రక్షన్స్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా హై వాల్యూలో ఉంటాయి. హై వాల్యూలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో NHAI కానీ లేకపోతే అలాంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ గ్యారంటీలు అడుగుతాయి. బ్యాంక్ గ్యారంటీ అంటే ఏంటంటే మనం డబ్బు ఇవ్వం, బ్యాంక్ మన తరఫున పెర్ఫార్మెన్స్ గ్యారంటీ ఇస్తుంది. అయితే ఈ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే మన ఆస్తుల్ని వాళ్ళు కుదవపెట్టుకొని ఆ గ్యారంటీ రిలీజ్ చేస్తారు. అంటే మనం డబ్బు వాడటం లేదు ఇక్కడ, మన ఆస్తుల్ని అక్కడ పెట్టి వాళ్ళు బ్యాంక్ గ్యారంటీ రిలీజ్ చేస్తారు. ఆ కాంట్రాక్ట్ అయిపోతే మళ్ళీ ఆ గ్యారంటీ క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ కొత్త కాంట్రాక్ట్ తీసుకుంటాం. అంటే సరుకులు ఎలాగైతే మనం తీసుకొని అమ్ముతున్నాం, మళ్ళీ కొంటుంటామో, బ్యాంక్ గ్యారంటీలు కూడా తెస్తుంటాం, మళ్ళీ ఇచ్చేస్తుంటాం. అందుకనే వీటిని guarantee non fund based limits అంటారు. అంటే ఫండ్స్ వాడడం, non fund based limits. Fund based limits దేనికి వస్తాయి? మేము కొనుక్కుంటున్న సిమెంటు లేకపోతే తారు ఇలాంటివి ఉంటాయి కదా, బిటుమిన్ ఇలాంటివన్నీ కూడా వాటి మీద మేము ఫండ్ బేస్డ్ లిమిట్ తీసుకుంటాం. అవి చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి 900 కోట్ల రూపాయలు అన్న విషయం ఏంటంటే ఎన్హాన్స్డ్ లిమిట్ అది. నాకు ఒక కథ గుర్తొస్తుంది ఏంటంటే, నేను ఒకసారి ఒక స్కూల్కి వెళ్ళాను. మేము స్కూల్లో ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఒక 5వ క్లాస్ అబ్బాయి నేను ఒక క్వశ్చన్ అడిగాను అనమాట. ఇదిగో నీ క్లాస్మేట్ ఉన్నాడు, వాడు 4వ క్లాస్లో ఉన్నప్పుడు 3 అడుగుల 10 అంగుళాలు ఉన్నాడు. ఒక సంవత్సరం పైగా వాడి హైటు 4 అడుగులు 2 అంగుళాలు అయింది. అంటే సంవత్సరానికి వాడు 4 అంగుళాలు పెరిగాడు. ఇప్పుడు జూన్ 25 వచ్చింది. ఇప్పుడు ఎంత ఉంటుంది వాడి హైట్ అంటే, సంవత్సరానికి 4 ఇంచులు పెరిగితే 1 ఇంచు పెరిగినట్టు 3 నెలలకి. కాబట్టి 4 ఇంచులు 4 అడుగులు 3 ఇంచులు ఉంటాడు. సో వాడు అడుగు చేస్తే 4 3 10, 4 2 4 3, 12 అడుగులు 3 అంగుళాలు ఉంటాడని చెప్పారు.
అంటే ఒక 5వ క్లాస్ అబ్బాయి 12 అడుగులు 3 అంగుళాలు అంటే మనం నమ్ముతామా? ఎందుకంటే ఈ స్టోరీ చెప్తున్నాను, 700 కోట్లు అనేది ఇదివరకు మాకున్న లిమిట్, అది అదే ఎన్హాన్స్ అయ్యి 900 కోట్లు అయింది. SRCIDPL అనేది 26 సంవత్సరాల క్రితం పెట్టిన సంస్థ, ఇవాళ పెట్టింది కాదు. అది అనేక వర్క్స్ చేసుకుంటూ వాళ్ళ టర్న్ ఓవర్ పెంచుకుంటున్నప్పుడు బ్యాంకు అవన్నీ అప్రైజ్ చేసి టర్న్ ఓవర్ ఎన్హాన్స్, అది లిమిట్స్ ఎన్హాన్స్ చేస్తారు. సో 700 కోట్ల నుంచి 900 కోట్లకి వెళ్ళే క్రమంలో ఈ స్టాంప్ పేపర్ తీసుకోవడం జరిగింది. అంతే తప్ప 700 కోట్లు తీసుకున్నాం, 900 కోట్లు తీసుకున్నాం అంటే ఇప్పుడు తీసుకున్నవి కాదు, ఇవి ఎప్పుడో తీసుకున్న లిమిట్స్ ఇవన్నీను. దీనికి మిగతా వాటికి ఏమీ సంబంధం లేదు. ఇది వ్యాపారంలో ఒక SRC కాదు, ఇలాంటి సంస్థలు ఏవైనా సరే ఇట్లాగే చేస్తాయి. కాబట్టి ఇందులో కుంభకోణం లేదు. అదే కాకుండా అనేక బ్యాంకులు, ఇది కన్సార్షియం అంటారు, అనేక బ్యాంకులు దీంట్లో ఉంటాయి. వాళ్ళకి కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. 500 కోట్లు దాటితే కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ప్రతి చిన్న విషయం కూడా కంటెంపరేనియస్గా ఎప్పటికప్పుడు వెరిఫికేషన్స్ చేస్తూ ఉంటారు. బ్యాంకర్స్ కూర్చోరు. అంటే మనం ఏదో ఒక స్టాంప్ పేపర్ తీసుకొచ్చి అడిగేస్తే మీరు 900 కోట్లు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ వ్యాపార విషయాలు తెలియని వాళ్ళు, చట్టం తెలియని వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు అన్నమాట. కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఏదైతే చట్టబద్ధంగా నడుపుతున్న సంస్థలు పబ్లిక్లోకి వచ్చి ఇవన్నీ చెప్పలేము. మేము నాలుగు గోడల మధ్య నిర్మాణాత్మకంగా పనిచేసుకునేటువంటి మేధో కార్మికులం తప్ప ఇలా పబ్లిక్లో ఇవన్నీ మేము చెప్పాల్సిన అవసరం ఉండదు, ఎవరు చెప్పరు కూడా. కానీ అన్ఫార్చునేట్గా ఏమైందంటే మీడియాలో రకరకాల ఆరోపణలు రావడం వలన మేము ఇవన్నీ మీకు బోధపరచవలసి వస్తుంది. యాక్షన్ 19 స్టాంప్ పేపర్లు ఇలా జరిగాయండి. ఆ 19 స్టాంప్ పేపర్లు ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయన్నది మేము గుర్తించడం జరిగింది. వాటన్నింటి మీద కూడా section 31 of the AP stamps act కింద మేము కమిషనర్ ఆఫ్ అంటే registrar General of stamps ఉంటారు విజయవాడ, వాళ్ళకి ఆల్రెడీ అప్లికేషన్ పెట్టడం జరిగింది.
stamps.
వారు దానికి సెక్షన్ 39 ప్రకారం ఎడ్యుకేషన్ చేసి వాటిని రెమెడీ చేస్తారు. ఇందాక నేను చెప్పాను, దీనికి సుప్రీంకోర్టు కేసు కూడా ఉందన్నమాట.
రొటీన్గా జరిగేది అదే.
సుప్రీంకోర్టు కూడా డెఫిషిట్ స్టాంప్ డ్యూటీ వలన ఒక డాక్యుమెంట్ ఇన్వాలిడ్ కాదు, ఆ విషయం బ్యాంకులు కూడా తెలుసు. ఒకసారి ఇదంటే స్కామ్, కానీ మామూలుగా ఒకసారి మనం 2 లక్షల బదులు 1,50,000 కడతాం తెలియక, ఓ 50,000 తగ్గుతుంది, దానివల్ల ఆ డాక్యుమెంట్ ఇన్వాలిడ్ కాదు. సో దానికి సంబంధించిన సుప్రీంకోర్టు కేసులా కూడా మన దగ్గర ఉంది. అదంతా కూడా మేము పెట్టి ఆల్రెడీ మేము అప్లికేషన్స్ మూవ్ చేసేసాం. సో సంస్థకు సంబంధించి చాలా చిన్న విషయం అయిపోయింది, 18 లక్షల రూపాయలు. నిజానికి ఏదైనా పెనాల్టీ పడితే ఇప్పుడు ఆ స్టాంప్ వెండర్ వల్ల మాకు లాస్ వచ్చినట్లు లెక్క, అతని దగ్గర ఇది రికవర్ చేయాలి. ఆ రికవరీ ప్రొసీడింగ్స్ కూడా మా లీగల్ టీం తీసుకుంటారు.
మీరు చాలా చోట్ల స్టాంప్స్ కొన్నామన్నారు, అది కళ్యాణ్.